Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదైతే ట్యూస్డే వ్లాగ్. వ్లాగ్ చాలా లేట్ అయిపోయింది. ఇది మొన్నటి వ్లాగ్ కదా, లేట్ అయిపోయింది. ఆ రోజు యాక్చువల్గా పిల్లకి కడుపులో నొప్పి అని చెప్పి చాలా ఏడ్చింది. అందుకని వాము నీళ్ళు అయితే మరిగిస్తున్నాను చూడండి. అంటే ఎప్పుడైనా కడుపులో నొప్పి కానీ కొంచెం కడుపు ఇబ్బందిగా ఉన్న పిల్లలకి పిల్లలకైనా పెద్దలకైనా సరే ఇలా వాము నీళ్ళు తాగితే రిలాక్సేషన్గా ఉంటుందన్నమాట. దానికి ఈ వాము నీళ్ళు తాగిన ఒక అరగంటకో లేకపోతే గంట వరకు గంటలోపు రిలాక్స్ అయిపోయింది పిల్ల. అప్పటి వరకు వెళ్ళనని ఏడ్చింది కూడా అంగన్వాడికి వెళ్ళిపోయింది, అంత రిలాక్స్ అయింది. వాము నీళ్ళని బాగా మరిగించేయాలి. అందులో కొంచెం సాల్ట్ వేసి వడకట్టేసి ఇచ్చేయడమే. ఇలా గ్లాస్లో తగ్గిపోతుంది. ఎలా ఉంది? ఇలా తాగితేనే తగ్గుతుంది.
నాకు కడుపు పుట్టింది.
అప్పుడు ఏం చేసావు? ఇవేం నీళ్ళు? వాము నీళ్ళు. వాము నీళ్ళు తాగితే తగ్గుతుందా? చెప్పు అందరికీ.
పురుగులున్నాయి.
పురుగులు ఉన్నాయి చెప్పు అందరికీ. వాము నీళ్ళు తాగితే తగ్గుతుంది, మీరు తాగండి అని చెప్పు.
తగ్గితే తాత
వామ్ వాటర్
వాత తాత తగ్గుతుంది.
మీరు కూడా తాగండి.
మీరు తాగండి.
నేను తాగుతున్నాను.
నేను తాగుతున్నా.
నీకు నచ్చిందా చెప్పు.
నాకు వచ్చింది.
అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? టైం వచ్చేసి టెన్ ట్వంటీ త్రీ అయింది. ఇప్పటికీ వీడియో షూట్ చేయడం అయితే అవుతుందండి నాకు. నెక్స్ట్ అయితే పప్పులు కుక్క కుక్కర్లో పప్పు పెట్టేశాను. పిల్లకి పొద్దున కడుపులో నొప్పని చాలా ఏడ్చిందండి. దానికి ఇలా వాము నీళ్ళు అయితే ఇచ్చాను, కొన్ని ఉన్నాయి. పొద్దున్న అయితే రొట్టె కాల్చాను టిఫిను. దానికి కడుపులో నొప్పి ఉందని చెప్పి ఇంకా బాదం కూడా ఇవ్వలేదు. ఇది పొద్దునుంచి కడుపులో నొప్పని. ఏంటి బొట్టు పైన పెట్టాను అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇవాళ మామూలుగా అయితే ఈగ తుమ్మకుండా బొట్టు పెట్టుకోవాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అలాగని చెప్పేసి నేను స్నానం చేసి కానీ పైన పెట్టేశాను కుంకుమ. ఇవాళ మంగళవారం కదా, సెంటిమెంట్ అయ్యి ఇంకా ఇంకా అలాగ అలా ఉంచేసాను అనమాట. ఇదిగోండి, అందుకని పైన వచ్చింది. నీతో మాట్లాడుతూ మాట్లాడుతూ పాలు పొంగాయి. ఏం చేస్తాం, అయింది. పూజ కూడా ఈరోజు లేట్గానే చేసుకున్నాను. పిల్లకి కడుపులో నొప్పి ఇంకా నాకు ఎత్తుకుని ఉండడం సరిపోయింది. దానికి వేడి నీళ్ళు కాపురం పెట్టడము, హాట్ వాటర్ ఇవ్వడము, ఇవన్నీ ఇంకా చేస్తాను. ఆఖరికి అది అంగన్వాడికి వెళ్ళనని చెప్పింది, కానీ మళ్ళీ కొంచెం నొప్పి సర్దుకుంది, వెళ్ళిపోతానని వెళ్ళిపోయింది. అది వెళ్ళాక ఇప్పుడు పూజ అది చేసుకుని, వేళ మంగళవారం కదా, కొంచెం పూజ అది చేసుకుని వంట అయితే స్టార్ట్ చేశాను. పప్పు ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి దొండకాయ ఫ్రై చేయాలి. దొండకాయ నాకు క్లారిటీ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈవేళ శారీ బ్లౌజ్ స్టిచ్ చేయాలనుకుంటున్నాను. అయితే నా దగ్గర టూ శారీస్ ఉన్నాయన్నమాట. టూ శారీస్ ఉన్నాయి. టూ శారీస్లో ఏం స్టిచ్ చేయాలా, మోడల్ ఏ మోడల్ స్టిచ్ చేయాలని కొంచెం చిన్న డౌట్. మీరు ఏమైనా చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శారీస్ చూపిస్తాను చూడండి. శారీస్ అయితే ఇవి. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ, చిన్న వర్క్ అనమాట, ఇలా మిర్రర్ వర్క్. ఇవి ఒకసారి వాష్ చేస్తే ఊడిపోతాయి వర్క్. నెక్స్ట్ అయితే ఇది, ఇదిగోండి ఈ శారీ. దీని బ్లౌజ్ అయితే ఇది. ఆలోచిస్తున్నాను అనమాట, వీటిని ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అని మోడల్స్ వెతుకుతున్నాను. స్టిచ్చింగ్ మోడల్స్ ఏమైనా ఉంటే చూద్దామని. దీనికైతే ఏ మోడల్ కుట్టినా ఒకటేనండి, ఎందుకంటే రౌండ్ నెక్ పెట్టేసి కుట్టేసుకోవచ్చు. ఇది మాకు నాకు తెలిసి ఎక్కువ ఎక్కువ సార్లు కట్టను చీరని, టూ త్రీ టైమ్స్ కన్నా ఎక్కువ కట్టి అంత ఉండదు, ఎందుకంటే వాష్కి ఊడిపోతాయి. వన్ ఆర్ టూ వాష్కి ఇవన్నీ ఊడిపోతాయి, అంత కట్టి అంత ఏం ఉండదు. ఇదైతే కొంచెం మా కుట్టాలి, బాగా కుట్టాలన్నమాట ఇది, ఎందుకంటే ఇది కొంచెం కట్టిగానే ఉంది చీర. ఇదిగోండి ఈ బ్లౌజ్ కూడా సెట్ అయింది. చూద్దాం ఎలా కుడతానో ఏంటో. మ్యాక్సిమం నేను వేసుకునే బ్లౌజెస్ అన్నీ కూడా నేను స్టిచ్ చేసి నేను స్టిచ్ చేసుకున్నవేనండి. నేను ఏ మోడల్ కుట్టుకున్నా నేను నేర్చుకుని వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి దగ్గరలో నేను ఒక టూ are three blouses బయట స్టిచ్ చేయించుకోవడానికి ఇచ్చాను. అదైనా వర్క్ బ్లౌజులు ఇచ్చాను. వర్క్ బ్లౌజులు మనకంత సెట్ కావని మ్యాక్సిమం నేను నేనే స్టిచ్ చేసుకుంటాను. ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే మేము కొని దగ్గరలో ఒక అవుతుంది డ్రెస్సింగ్ టేబుల్. అది కొంచెం మారుతుంది అనుకోండి. మా పిల్లాడు చిన్నప్పుడు పిక్ ఇది. ఈ పిక్ వచ్చేసి మా వారు వినాయకుడి గుళ్ళో చేస్తారు ఆ గుడి. మీరు కామెంట్ చేయండి నేను బ్లౌజెస్ని ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అన్నది కూడాను. కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేస్తుంది అండి.
అయ్యా
హాయ్,
అయ్యా
కాలు కడుక్కుంటావా? తాగలేదా?
సెవెన్
స్నాక్స్ తిన్నావా?
Very good. ఇంకా వంట వీడియోస్ ఏం షూట్ చేయట్లేదండి, రొటీన్ వీడియోసే కదా, పప్పు ఫ్రై ఇవన్నీ అని ఇంకా ఏం షూట్ చేయలేదు. ఇవాళ వచ్చేసి టమాటా పప్పును దొండకాయ ఫ్రై చేశాను. నెక్స్ట్ అయితే అన్నం ఉడుకుతుంది అనమాట గ్యాస్ మీద. ఇవన్నీ రొటీనే కదా అని ఇంకా షూట్ చేయలేదనమాట. పిల్లకి కొంచెం కడుపులో నొప్పి ఉంది కదా అని చెప్పి పిల్లకి మాత్రం వామన్నం వేయించి పెట్టాను, ఇదేం పెట్టలేదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పిల్ల ఏదో మాట
కడుపు
పొద్దున్న తగ్గిపోయిందని చెప్పావు, కడుపులో నొప్పి తగ్గిందన్నావా?
నన్ను
మరి ఎందుకు వస్తుంది నీకు?
నన్ను
నీకేమైంది చెప్పు. పొద్దున్న కడుపులో నొప్పి తగ్గిందని చెప్పావా ఇందాక? డాక్టర్ దగ్గరికి వెళ్దామా? ఏ
ఇంజక్షన్ చేయడు ఇంజక్షన్ చేయడు
ఇంజక్షన్ చేస్తారు.
చేయడు
అబద్ధాలు ఆడే వాళ్ళకి కడుపులో నొప్పి అని అబద్ధాలు ఆడే వాళ్ళకి ఇంజక్షన్ చేస్తారు. నువ్వు అబద్ధాలే కదా ఆడుతున్నావు.
నాకు ఇంజక్షన్ చేసేస్తా నాకు ఇంజక్షన్ చేసేస్తా
నీకు ఇంజక్షన్ చేసేస్తారు, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
నాకు చేస్తుంది నాకు మాట్లాడు నాకు రాదుకు
వాంతి అవుతుందా నీకు? అలా ఉన్నావు. లే పైకి లే. ఏబిసిడీలు రాయమని రాసావా? ఏబిసిడీలు రాయద్దు అని చెప్పాను. ముక్కు మీద ఉంది కొంచెం అంకాలం వచ్చింది కదా ఇప్పుడు. ఇలా చూడు, నీకు బేబీ కటింగ్ చేయించామా?
వద్దు.
ఏ
మళ్ళీ జుట్టు రాదు రాదు చెప్పడు కదా నాయన
వస్తుంది? ఏమని చెప్పారు?
చూస్తుంది నన్ను.
That's today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.